Audio Jungle.
BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. పాతపట్నం మండల కేంద్రంలో పేదలకు అన్నం పెట్టే అన్న క్యాంటీన్పై విషం కక్కితే సహించేది లేము. మీ హయాంలో జరిగిన దోపిడీ అవినీతిపై బహిరంగ చర్చకు సిద్ధమా అంటూ మాజీ ఎమ్మెల్యేపై సవాల్ విసిరిన తెలుగు తమ్ముళ్ళు. పేద ప్రజలకు పట్టెడన్నం పెట్టే అన్నా క్యాంటీన్పై మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి రాజకీయాలు చేయడం తగదు.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్నికల హామీల్లో భాగంగా అన్నా క్యాంటీన్ మనకి ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలనే ఉద్దేశంతో మన కూటమి ప్రభుత్వం మంచి కార్యక్రమం చేస్తుంటే, ఈరోజు పాతపట్నం చెందిన వైసీపీ నాయకులు దెయ్యాలు వేదాలు వర్ణించినట్టుగా 99 సంవత్సరాలు లీజుకి ఇచ్చినప్పుడు మీకు కనిపించలేదా మీ అన్యాయము అక్రమాలు? తర్వాత మా పాతపట్నం స్కూల్ గ్రౌండ్ విషయంలో కూడా మీరు ఆ రోజు చేసింది ఏమీ లేదు. ఈరోజు ఒక పేదవాడికి 5 రూపాయలకే భోజనం పెడతామంటే ఎక్కడ లేనివన్నీ వచ్చి మీరు రకరకాలుగా చూపించి ఇక్కడ ఏదో పెద్ద అన్యాయం జరిగిపోయినట్టుగా అక్రమం జరిగిపోయినట్టుగా చూపిస్తుండ్రు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ప్రజావేదిక కూల్చినప్పుడు మీరేమయ్యారు? మీరంతా కూడా అధికారంలో, అప్పుడు అధికారంలో మీరే ఉన్నారు కదా. ఆ రోజు మీకు ఎవరికి కూడా ఉన్నాయి మీకు నోరులు రాలేదు. ఈరోజు ఒక పేదవాడికి అన్నం పెట్టాలని చూస్తుంటే ఈరోజు ఎక్కడ లేనివన్నీ కూడా వచ్చి మీరు ఇక్కడ.
నిన్న మాజీ శాసనసభ్యులు రెడ్డి శాంతి మేడం గారు ఇక్కడికి వచ్చి ఏదో నష్టం జరిగిపోయినట్టు మాట్లాడారు. ఈరోజు కూటమి ప్రభుత్వం పేద ప్రజల కోసం కొలాప్స్ అయిన బిల్డింగ్ని కూలద్రోసి అవసరం కోసం ఈరోజు వినియోగించి పేద ప్రజల కోసం వినియోగిస్తుంటే రాజకీయ లబ్ధి కోసం ఆమె అవాకులు చవాకులు చెప్పారు తప్పిస్తే అందులో పసలేదని మేము భావిస్తున్నాము. ఎందుకంటే గతంలో ఇదే ప్లేస్లో అన్నా క్యాంటీన్ నిర్వహిస్తే ఈ నియోజకవర్గం నలుమూలల నుండి రోజుకి సుమారు 700-800 వచ్చి భోజనం చేసేవాళ్ళు. అదే పెర్మనెంట్ బిల్డింగ్ అయితే సుమారు రోజుకి 1000-1500 మందికి కూడా భోజనాలు పెట్టే అవకాశం ఉందనే ఉద్దేశంతో శాసనసభ్యులు వారు ప్రభుత్వానికి తెలియజేస్తే మనకు కూడా ఇక్కడ మంజూరు చేశారు. దాన్ని అడ్డుకోవాలని, తద్వారా రాజకీయ లబ్ధి పొందాలని వైసీపీ వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి ప్రజలు ఇది నమ్మకుండా తిప్పికొట్టి వాళ్ళు చేసిన అరాచకాలను ఒకసారి గుర్తు చేసుకొని వాళ్ళకి తగిన గుణపాఠం చెప్తారని తెలియజేసుకుంటున్నాం.